Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇప్పుడు కాఫీ డికాషన్ తీస్తున్నాను. చూడండి, కాఫీ డికాషన్ చేస్తున్నాను. ఎప్పుడు టీ అయినా అని రొటీన్గా అంటారు కదా, అందుకని ఈసారి కాఫీ కలిపాను. తర్వాత ఇది మార్నింగ్ అండి, ఇది సాటర్డే మార్నింగ్.
ఇలా చేసావు?
పిల్లకైతే బయట
అలా
చిన్న పెట్టుకున్న ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నాను.
ఏంటి తిలకం తోట?
అది చేసిన అల్లరి పనులు చూసారు కదా. తర్వాత ఇదైతే నేను ఈవేళ పప్పులుసు పెడుతున్నాను. పప్పులుసు పెట్టడం కోసం పప్పు అది కడిగి కుక్కర్లో పెడుతున్నాను. నెక్స్ట్ అయితే ఈవేళ కాకరకాయ బెల్లం కూర వండుతున్నానండి. డిఫరెంట్గా ఉంది కదా వినడానికి. మా కూరలన్నీ ఇలాగే ఉంటాయండి, బాగుంటాయి. కాకరకాయ బెల్లం కూర వండడానికి కాకరకాయలు అలా చక్రంలా తగురుకోవాలి. కొంచెం చేదు ఉంటుంది కాబట్టి నేను లైట్గా ఉప్పు వేసి పిసికేసుకున్నాను. పిసికేసుకుని దాన్ని దాన్ని అయితే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికే ఉడికే వరకు అలా పక్కన పెట్టేశాను గ్యాస్ మీద. నెక్స్ట్ అయితే పప్పులుసులోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తరుగుతున్నాను. పప్పులుసులోకి ఇవన్నీ వేసి పెడతానండి. బెండకాయ ఉంటే బెండకాయ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని మామూలుగా పప్పులుసులో పెట్టచ్చు. ఇప్పుడు నేను వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే కూడా ఇది చూడండి, దీని సౌండ్లు. మాట్లాడద్దు ఆగవే అంటే కూడా ఆగట్లేదు. అదిగోండి. తర్వాత పక్కన కుక్కర్ అయితే విజిల్ వస్తుంది. అవి ఒక నాలుగు విజిల్ రప్పించాను, కందిపప్పు కదా. నెక్స్ట్ అయితే పోపులో వేసేసుకున్నాను ఉడకబెట్టిన కాకరకాయల్ని. ఇవకైతే ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వరకునే కుక్ అయ్యాయండి. ఇప్పుడు వీటిని పోపులో వేసుకున్నాం కదా, దీన్ని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటాము. అలా మళ్ళీ మూత తీసుకుని కలుపుతూ అలా కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ మగ్గించుకుంటాము. ఒకసారి టెస్ట్ చేస్తున్నాను, అంటే బాగా మగ్గాయా లేదా అని. చూడండి ఫ్రెండ్స్, మీకు గనక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పిల్ల చూడండి, ఇప్పుడు పిల్ల కూడా కలుపుతానని అంటుంది. నేను ఏం చేస్తే అది అలా వంటగదిలోనే ఉంటుందండి. అలా నేను ఎక్కడుంటే అది అక్కడే ఉంటుంది. తర్వాత అయితే ఇందులో బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే కూరని మగ్గిస్తున్నాను. అలా కొంచెం నీళ్ళు పోసి పైన మగ్గించితే బాగా అవుతుందని కూర అలా చేస్తున్నాను. పక్కన అయితే రైస్ పెట్టేశాను. ఇంకా పప్పు ఒకటి చెయ్యాలి, పప్పులుసు ఒకటి చెయ్యాలి. ఇలా నీళ్ళు అవి పట్టడం వల్ల పైన బాగా కూర మగ్గుతుందండి, బాగుంటుంది టేస్ట్. అంటే కూర అడుగంటడము మాడడము అలా ఏమీ జరగదు, కూర టేస్ట్ కూడా బాగుంటుంది. పక్కన అయితే అన్నం కలుపుకుంటూ ఇలా చేస్తున్నాను. మధ్యలో ఒకసారి పిల్ల దగ్గరికి వెళ్ళొచ్చాను, అది ఏం చేస్తుందో చూద్దామని. అదేదో అల్లరి పనులు చేస్తుంది బయట. తర్వాత చూడండి, ఇది ఇలా ఉడుకుతుంది చూడండి. ఇప్పుడైతే ఇందాక బెల్లం వేసాను కదా, ఇప్పుడైతే చింతపండు గుజ్జు వేసాను. ఇది వేసాక కొంచెం పిండి పెడతానండి, కూరకి పిండి పెడతాం మేము. ఎందుకంటే పల్చగా ఉంటుంది కదా, అందుకని పిండి పెడతాము. పిండి పెట్టాక టేస్ట్ అంతా మారిపోతుంది కూరది, చాలా బాగుంటుంది. చూడండి, అక్కడ ఉల్లిపాయ చిన్న ముక్క పెట్టాను చూసారా, అది మేము గోంగూర పచ్చళ్ళు ఉల్లిపాయ నంచుకుని తింటాము, అది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి, గోంగూర పచ్చళ్ళలో ఉల్లిపాయ నంచుకుని తింటే ఎలా ఉంటుందో. తర్వాత అయితే కూర అంతా అయిపోయిందండి. కూర అయిపోతే ఒక బాక్స్లో తీసుకుని పక్కన పెట్టేసుకుంటాము కూరని. మా ఇద్దరు మటుకే కాబట్టి కొంచెమే చేశాను, కానీ పిల్ల కూడా తిందండి, పిల్ల కూడా నచ్చింది. నెక్స్ట్ అయితే ఇప్పుడు పోపు అది వేయించుతున్నాను పప్పులుసుకి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి పోపు అది వేయించుతున్నాను. ఏదైనా సరే మూకుల్లో చేస్తున్నాను, కొంచెం బాగా మరుగుతుందని మూకుల్లో చేస్తాను. కాకరకాయ కూర అయితే పిల్ల తిందనుకున్నానండి, కానీ ఎంతో ఇష్టంగా తింది. తర్వాత అయితే ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కాబట్టి బటర్ మిల్క్లా చేస్తున్నాను. ఇలా చేసి రెండు రోజులు మజ్జిగ తాగలేరు కాబట్టి అందులో కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసి పిండితేనే తాగగలరు పుల్ల పుల్లగా. తర్వాత అయితే ఇది చూడండి, ఇది నేను నిమ్మకాయ పిండుతాను నేను నిమ్మకాయ పిండుతాను నా చుట్టూనే తిరుగుతుంది. ఆఖరికి ఒక చెక్కించుకుని పారిపోయింది అక్కడి నుంచి. తర్వాత అయితే పప్పులుసు చేస్తున్నానని చెప్పాను కదా, పప్పులుసు మరుగుతూ ఉండగా ఈ పక్కనైతే నూనె పెట్టాను వడియాలు అవి వేయించడానికి. ఇవైతే ఎండుమిరపకాయలు వేయించు మిరపకాయలు ఉంటాయి కదండి, మిరపకాయలు వేయించుతున్నాను. ఇవైతే మా వదిన పంపించింది. మిరపకాయలు వేయించేసాక గుమ్మడికాయలు వేయించుతున్నాను. ఇలా వే ఒకేసారి వేయించేసి ఒక నాలుగైదు రోజులకు సరిపడా పెట్టేస్తాను బాక్స్లో. ఎప్పుడు పప్పు ఉండదో అప్పుడు ఇంకా తినేసేలాగా. అస్తమాను నూనె పెట్టి డీప్ ఫ్రై చేయడం ఎందుకని ఒకేసారి ఇలా ఈ గుమ్మడియాలు ఉత్తి నూనెలో కూడా తినేస్తామండి నంచుకుని, అలా కూడా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై.
హాయ్ అమ్మా, తింటున్నది.
ఏం చేస్తున్నావు? తిను.
దేవుడు వస్తున్నా దేవుడు.
దేవుడు వస్తున్నాడా? ఆహా, సపోటా తిను.
అమ్మా
తినాలమ్మా, తినాలి, తిను తిను.
ఏంటమ్మా
సరిగ్గా తినమ్మా, తిను తిను.
కమ్మచుకోడేది మళ్ళీ పెట్టుకో పక్కన.
ఏంటమ్మా
ఇంకా జుట్టు రాలేదు, ఎంత జుట్టు?
నువ్వు చిన్నపిల్లవు కదా, వస్తుంది.
నాకు జుట్టు కావాలి.
మరి ఇలాంటి ఫ్రూట్స్ అనేది తింటేనే జుట్టు వస్తుంది.
ఎలా పెట్టుకుంటా
అలా పెట్టినా పెడతాను, పెట్టాను, తిను.
అలా కమ్మచుకోడేది మళ్ళీ పెట్టుకో పక్కన. మళ్ళీ
ఇలా వస్తారు. ఇదైతే మా ఊరు శ్రీరాముల వారి రథం అండి. రాముల వారు ఊరేగుతున్నారు రథం మీద.
అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నారా?
పదో తారీఖున కళ్యాణం ఉంది ఊళ్ళో రాముల వారిది. అందుకని రాముల వారు ఇలా అలంకరణ సిద్ధం చేసుకుని రెడీ.